హే హాయ్, నమస్తే, ప్రైజ్ లార్డ్, సలాం అలైకుం. అందరు ఎట్లున్నారు? కువైట్ నుండి ఇండియాకు ఫ్లైట్ జర్నీకి ఎంత టైం పడుతుంది, అలాగే కువైట్ నుండి ఇండియాకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కువైట్ నుండి ఇండియాకు డైరెక్ట్ ఫ్లైట్ అయితే డైరెక్ట్ ఫ్లైట్ ఇండియాలో హైదరాబాద్కి నాలుగు గంటలన్నర టైం పడుతుంది. అలాగే కువైట్ నుండి ఇండియాకైతే మూడు వేల కిలోమీటర్లు ఉంటుంది. ఒకవేళ మనం బై the road కార్లో వెళ్ళాలనుకుంటే మాత్రం మూడు లేదా నాలుగు రోజులు పడుతుంది. ఎలా అంటే కువైట్ నుండి ఇరాక్, ఇరాన్, పాకిస్తాన్ అలా ఇండియాకు రావడానికైతే పాసిబిలిటీ ఉంటుంది. కొన్ని ఫ్లైట్లను బట్టి కూడా టైం మారుతుంది. ఒక్కోసారి గంట, హాఫ్ అన్ అవర్ అలా వెనక ముందు అవుతుంది. అంటే ఫ్లైట్ని బట్టి కూడా టైం చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ స్క్రీన్లో చూసుకుంటే మనం ఎప్పటికప్పుడు ఫ్లైట్ ఏ స్టేటస్లో ఉంది అంటే భూమికి ఎంత హైట్లో ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో పైన ఉన్నది అన్నది చూసుకోవచ్చు. అలాగే ఏ టెంపరేచర్లో మన ఫ్లైట్ ఉంది, అక్కడ ఉన్న ప్లేస్లో ఏ టెంపరేచర్ ఉన్నది అన్నది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. హైదరాబాద్కి మనం ఏ ఇండియాలో ఏ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నామో దానికి ఎంత టైంలో రీచ్ అవుతుందో మనమైతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. ఈ స్క్రీన్ అయితే అన్ని ఫ్లైట్లలో ఉండదు, కొన్ని ఫ్లైట్లలో మాత్రమే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ కువైట్కు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళైనను ఎవరైనాను ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో వేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.